ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. ఎండలు మండిపోతున్నాయి, బయటకు వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. అయితే ఈ టైంలో బాడీ ఎక్కువగా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో ఎక్కువగా మనం ఏం చేస్తాము, కూల్ డ్రింక్స్ కానీ లేదంటే చల్లచల్లని మంచినీళ్ళు కానీ ఎక్కువగా తాగుతూ ఉంటాము. కానీ అలాంటి వాటికంటే హెల్త్కు మేలు చేసే డ్రింక్స్ తీసుకోవడం చాలా మంచిది, జ్యూసెస్. అయితే మనం సాధారణంగా జ్యూస్ అంటే ఫ్రూట్స్లో ఎక్కువగా వాటర్ని కానీ లేదంటే మిల్క్ని కానీ యాడ్ చేసి జ్యూస్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాము. కానీ ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్న కొబ్బరి నీటిని అలాగే లేలేత కొబ్బరిని యాడ్ చేసి చేసే జ్యూస్ ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది. ప్రస్తుతం మనము కాకినాడలోని వెంకట్ నగర్లో ఈట్మోర్ పక్కనే ఉన్న కోకోనట్ పంచ్ ఈ ఫ్రూట్ షా ఫ్రూట్ జ్యూస్ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా స్పెషల్ వెరైటీస్ ఉంటే ఇక్కడ ఉంటాయన్నమాట. అసలు ఇక్కడ జ్యూసెస్కి ఎందుకంత ప్రత్యేకత, ఏ విధంగా తయారు చేస్తారు, ఏ ఐటమ్స్ ఇక్కడ బాగా స్పెషల్ అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. సుధీర్ గారు, నార్మల్గా మనం జ్యూసెస్ అంటే ఎక్కువగా ఫ్రూట్స్లో వాటర్ అలాగే మిల్క్ కానీ ఐస్ క్యూబ్స్ ఎక్కువగా యాడ్ చేసి చేస్తూ ఉంటారు కదా. కానీ మీ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మీరు కోకోనట్ వాటర్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందండి?
బేస్ వచ్చి ఏంటంటే మన మన దగ్గర అనేది ఎవ్రీ జ్యూస్ వచ్చేసి మిల్క్ కానీ అండ్ సిరప్స్ కానీ యాడ్ అవ్వవు. ఎవ్రీ జ్యూస్ వచ్చేసి కోకోనట్ వాటర్తో మిక్స్ అవుతుంది. మన real fruit with natural coconut వాటర్తో వస్తుంది.
ఓకే
మాకు కూడా బయట నుంచి రాని ఓన్ ఫార్మ్స్ ఉన్నాయి బెండపూడిలో, సాత్వి ఫార్మ్స్ అని. సో ఇన్స్టాగ్రామ్లో కూడా పే పేజ్ ఉంటుంది, ఫాలో అవ్వండి. మా దగ్గర మ్యాంగోస్ కానీ సపోటా కానీ ఇవన్నీ డోర్ డెలివరీ చేస్తాం.
ఓకే
సో ఫార్మ్స్ ఉన్న అక్కడి నుంచే మాకు బోండాస్ అనేవి కూడా సైజెస్ కూడా పెద్దగా వస్తాయి. సో మాకు ఫార్మ్స్ ఉన్న అక్కడి నుంచే వస్తాయండి. సో మా ఆలోచన ఏంటంటే ఇవంతా కాన్సెప్ట్ కోకోనట్ పంచ్ అని పెట్టడం ఎందుకని జరిగిందంటే బయట ప్రతి చోట పాలు గడ్డలు అనేది వేసేస్తూ చేస్తున్నారు. బట్ ఆ పాలు అనేవి పచ్చి పాలు తాగకూడదు. సో ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా అంత యూజ్ అవ్వదు. సో ఇదేంటంటే natural coconut water with real fruit వస్తుంది. మన దగ్గర సిరప్స్ కానీ కోకోనట్ పాలు కానీ ఏమి ఉండవు, ఎసెన్స్ అట్లాంటివి ఏమి ఉండకుండా డైరెక్ట్ రియల్ ఫ్రూట్ వస్తుంది అండ్ కోకోనట్ వాటర్ వస్తుంది.
ఎసెన్స్ ఎలాంటివి యూజ్?
దాంట్లో కూడా వాటర్ నార్మల్ వాటర్ అనేది యాడింగ్ ఉండదు, direct coconut water with real fruit వస్తుంది. అండ్ వచ్చేసి కస్టమర్కి ఎట్లా చేయమంటే నేను అట్లా చేస్తాను. అంటే షుగర్ యాడ్ చేయమంటే షుగర్ యాడ్ చేస్తాను, వాళ్ళకి నచ్చే విధంగా నేను చేస్తాను.
ఓకే
మనది ఏంటంటే ప్రతి ఒక్కరు తాగొచ్చు అనమాట. షుగర్ పేషెంట్స్ కానీ ఇట్లా ప్రతి ఒక్కరికి హెల్దీ హెల్దీ ప్రాసెస్ మీద అనేది కాన్సెప్ట్ అంతా నేను పెట్టుకున్నాను.
ఓకే అండి. ఇందులో జాక్ ఫ్రూట్ కూడా మీ దగ్గర చాలా స్పెషల్ అని విన్నాను.
యా, అది రియల్ ఫ్రూట్ వస్తుంది మేడం.
అంటే ఏ విధంగా చేస్తారండి జాక్ ఫ్రూట్లో ఏమేస్తారు?
అంటే జాక్ ఫ్రూట్ స్మూతీ అని ఉంటుంది. అంటే మా దగ్గర కూడా బయట ఐస్ క్రీమ్ అంటే ఏముండదండి, హ్యాండ్ మేడ్ ఐస్ క్రీమ్. అంటే కొబ్బరి లోపల పల్పు ఉంటుంది కదా, దాంతో ఐస్ క్రీమ్ చేస్తాం. మా own own making ice cream అది.
Okay okay tender coconut లేలేత కొబ్బరిని తీసి తయారు చేస్తారా?
యా, బయట ఐస్ క్రీమ్ లేకుండా ఓన్ హ్యాండ్ మేడ్ ఐస్ cream చేస్తాం.
ఓకే, ఓకే, మీ షాప్లో బాగా ఫేమస్ ఏంటండి, ఏ జ్యూస్?
కోకోనట్ ఇండియన్ కోకోడా అంటే కోకోనట్ వాటర్ విత్ లోపల మలాయ్ ఉంటుంది, కొబ్బరి pulp.
Okay okay
So అది విత్ కోకోనట్ వాటర్ మా స్పెషల్.
okay okay
and వచ్చేసి సమ్మర్ స్పెషల్ ఏంటంటే ice apple coconut water with తాటి ముంజు.
అయితే అవును, ఎక్కువగా సమ్మర్లో తాటి ముంజలు బాడీ కూలర్గా తీసుకుంటూ ఉంటారు.
Yes madam.
Okay
So coconut water with ఒక జ్యూస్లోనే మాది త్రీ టైప్స్ ఉంటాయి. మామూలు చిల్ కూలర్ ఉంటుంది, కోకోనట్ మలాయితో ఒకటి ఉంటుంది, ఇంకోటి హ్యాండ్మేడ్ ఐస్ క్రీమ్తో థిక్ షేక్ స్మూతీ వస్తుంది.
ఓకే, సో ఇప్పుడు మా కోసం ఏం చేసి చూపిస్తారు?
కోకోనట్ వాటర్ విత్ కొబ్బరి మలాయితో చేస్తాం.
ఓకే, చేయండి. కోకోనట్ వాటర్ యాడ్ చేశారా అందులో?
Yes madam, coconut water with కొబ్బరి టెండర్ కోకోనట్ మలాయి.
ఓకే, దీనికి లేతగా ఉన్న కొబ్బరినే యూస్ చేస్తారండి?
ఎస్ మేడం, ముదర అయితే మీకు ఆయిల్ టైప్లో వచ్చేస్తుంది. సో అట్లా చేయండి. కట్
మీకు అసలు అంటే ఎలా తెలుస్తుంది ఇది లేతగా ఉన్నది అని?
అంటే మనకి కొబ్బరిని చూస్తే తెలిసిపోతుంది కదా, గట్టిగా ఉంటే ముదరి, ఇట్లా ఉంటే లే
ఆహా, అంటే కొట్టక ముందు కొబ్బరికాయ లేతగా ఉందని మీకు అసలు ఎలా తెలుస్తుంది బొండం?
అంటే మనకి ఇది ఇట్లా ఉంటుంది మేడం. అంటే పేడు అని వస్తుంది, పల్లెటూరులో ఎక్కువ యూజ్ చేస్తారు. సో మనం బొండం బట్టి లేత బొండం ఎట్లా ఉంటుందో ముదర బొండం ఎట్లా ఉంటుందో తెలుస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు అందులో మీరు కోకోనట్ వాటర్ యాడ్ చేశారు. ఇప్పుడు ఈ లేత కొబ్బరిని వేస్తున్నారు.
ఇప్పుడు మలాయి Yes madam.
Customers sweet కావాలి అనుకున్నప్పుడు మీరు షుగర్ యాడ్ చేస్తారండి ఒకవేళ?
నార్మల్గా అయితే షుగర్ యాడ్ చేయనండి, కస్టమర్కి మరీ స్వీట్ కావాలంటే నేను షుగర్ యాడ్ చేస్తాను.
ఓకే, నార్మల్గా అయితే ఈ జ్యూస్లో వేయరు. దీంతోపాటు గ్లూకోజ్ కూడా యాడ్ చేయొచ్చండి దీనికి?
గ్లూకోజ్ ప్రతి జ్యూస్లో గ్లూకోజ్ యాడ్ చేస్తాను.
ఓకే, అంటే ఇన్స్టెంట్ ఎనర్జీ.
ఎస్ మేడం.
దీని క్వాంటిటీ అలా ఏమైనా ఉంటుందండి, మామూలుగా వేసేస్తారా?
క్వాంటిటీ ఉంటుంది, బట్ నాకు ఐడియా ఉంది కాబట్టి నా ఎస్టిమేషన్ ప్రకారం వేసుకున్నాను.
ఓకే, ఇప్పుడు ఇందులో తాటి ముంజలు కూడా యాడ్ చేశారు కదండి మీరు?
అవును మేడం, అంటే తాటి ముంజలు కోకోనట్ వాటర్ విత్ లోపల పల్పు కూడా మిక్స్ అవుతుంది.
ఓకే, మిక్స్ అవుతుంది.
ఈ కోకోనట్ పంచ్ అనేది కూడా మా own thought madam.
Okay
So నేను ఆలోచించి పెట్టుకున్నాను.
okay, coconut punch అనేది.
Yes madam.
Okay, so చూసారు కదా కోకోనట్ పంచ్. మనకి ఇందులో వచ్చేసి కోకోనట్ వాటర్ అలాగే లేలేత కొబ్బరితో పాటు తాటి ముంజలు కూడా యాడ్ చేశారనమాట. అయితే కస్టమర్ కోరితే కనుక షుగర్ని యాడ్ చేస్తారు స్వీట్నెస్ కోసం, లేదు అనుకుంటే కనుక ఓన్లీ గ్లూకోజ్తో దీన్ని జ్యూస్ చేసి ఇస్తారనమాట. సో టేస్ట్ చేసి చూద్దాం ఏ విధంగా ఉందో. బాగుంది. ఎలా ఉందంటే మనకి లేత కొబ్బరి తింటుంటే ఏ విధంగా ఉందో అలాగే ఉంది. కాకపోతే మనం లేత కొబ్బరి అనేది కొంచెం సాలిడ్గా ఉంటుంది కదా, సో దాన్ని ఈ కోకోనట్ వాటర్లో యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే తాటి ముంజులు, తాటి ముంజుల్ని ఇందులో యాడ్ చేయడం వల్ల డిఫరెంట్ ఫ్లేవర్ ఉందన్నమాట. అటు తాటి ముంజులు తింటున్నట్టు ఉంది, ఇటు లేత కొబ్బరి తింటున్నట్టు కూడా ఉంది.
అండ్ ఇందులో గ్లూకోజ్ యాడ్ చేశారు కాబట్టి ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా. సో సమ్మర్లో ఎండల వేడిని తట్టుకోలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, బాడీ తొందరగా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది, ఎక్కువగా వాటర్ని తాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ జ్యూస్ని తాగడం వల్ల ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీ, మన బాడీలో వాటర్ కంటెంట్ తరచుగా పోతూ ఉంటుంది కదా చెమట రూపంలో. సో అలాంటప్పుడు ఇలాంటి జ్యూస్ని తాగడం వల్ల బాడీకి బాగా చలవ చేయడమే కాకుండా ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది. సో చాలా బాగుంది. ఇంకొక జ్యూస్ని కూడా ట్రై చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ కూడా చాలా ఫేమస్ అండి. ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఓన్గా తయారు చేస్తారనమాట. అది కూడా కేవలం లేత కొబ్బరిని యూజ్ చేసి చేసే కోకోనట్ ఐస్ క్రీమ్ చాలా ఫేమస్ అని చెప్తున్నారు. సో చూద్దాము అసలు ఏ విధంగా తయారు చేస్తారు ఏంటి అనేది కూడా అడుగుదాము. అండ్ ఇది కోకోనట్ ఐస్ క్రీమ్ ఓన్లీ లేత కొబ్బరితోనే చేస్తారా?
Yes madam.
ఏమేమి యాడ్ చేస్తారండి ఇందులో?
అంటే ఇందులో ఫ్రెష్ క్రీమ్ వస్తుంది అండ్ వచ్చేసి కొబ్బరి లేత పల్పు ఉంటుంది కదా, సో అది ఫుల్గా గ్రైండ్ చేసి సో స్మూత్నెస్ వస్తుంది కదా, సో ఆ స్మూత్నెస్ వచ్చిన తర్వాత వేరే ఫ్లేవర్ ఒకటి కలుపుతాను.
అవును, ఫ్రీజ్ చేసి.
అంటే అది కూడా అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఒకటే వస్తుంది, ఇంకే వేరే ఏం రావు.
ఓకే
సో ఎట్లా వస్తుందండి hand made ice cream.
Okay so చూసారు కదా హ్యాండ్ మేడ్ ఐస్ క్రీమ్ మనకి నార్మల్గా ఇందులో వచ్చేసి ఫ్రెష్ క్రీమ్తో పాటు లేత కొబ్బరిని యూస్ చేస్తారటండి.
బయట నుంచి అంటే
ఇక్కడ మనకి థిక్ షేక్స్ చేసినప్పుడు కూడా ఈ ఐస్ క్రీమ్ని మాత్రమే యూస్ చేస్తారనమాట. బయట నార్మల్గా వెనీలా వెనీలా కానీ లేదంటే స్ట్రాబెర్రీ కానీ ఇలాంటి ఫ్లేవర్స్ మనం చెప్పినప్పుడు అలాంటి ఐస్ క్రీమ్స్ యాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఎసెన్స్ యూస్ చేసి చేసేవి ఏవి కూడా ఇక్కడ ఉండవు. కేవలం వీళ్ళు ఓన్గా మేక్ చేసిన ఈ ఐస్ క్రీమ్ని మాత్రమే వాడతారనమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నారండి మీరు?
కిట్ క్యాట్ స్మూతీ మేడం, అంటే coconut ice cream with Kit Kat chocolate,
Okay, coconut ice cream కూడా మీరు ఓన్గా మేడ్ చేసిందే కదా?
own made madam.
Okay
ఈ బేస్ అంతా వచ్చేసి నాకు మాకు మా అన్నయ్య ఉండేవాడండి, సో వాళ్ళు నేర్పిందే ఇది నాకు వచ్చింది.
ఓకే ఈ ఐస్ క్రీమ్ మేకింగ్ కానీ దానిలో ఈ కిట్ క్యాట్ యూస్ చేయడం కానీ.
ఇవన్నీ ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు మేడం నాకు, వాళ్ళ వల్ల నేను ఈ షాప్ పెట్టుకున్నాను.
ఓకే, ఇక్కడ బాగా ఫేమస్ అండి Kit Kat.
Yes madam.
Okay,
Every juice మన దగ్గర ఫేమస్, కొత్తగా అనిపిస్తుంది. ఒకటి కూడా ఎక్కడో తాగలేదు అన్నట్టు మనం కాకినాడలో పెట్టిన తర్వాత వేరే చోట్ల పెట్టడం, మేము స్టార్టింగ్ ఆల్రెడీ కోకోనట్ రెవల్యూషన్ అని పెట్టామండి.
అవును. ఓకే
సో అక్కడ స్టాప్ చేసి వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసాం.
ఓకే
నేను ఇప్పుడు మళ్ళీ ఎంబీఏ చదువుతూ ఇది స్టార్ట్ చేస్తాను, ఆదిత్య కాలేజ్.
ఓ ఓకే. అంటే మీరు చదువుకుంటూనే Part time కింద చేస్తున్నారా?
Yes madam. అంటే మా ఫ్రెండ్ మార్నింగ్ టైం పెడితే నేను కాలేజ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ ఈవినింగ్ షిఫ్ట్ నేను చేస్తాను.
ఓకే ఓకే.
సో ఇప్పుడైతే మనకి mango real coconut ice cream use చేసి చేసే స్మూతీ అయితే చేస్తున్నారండి. నార్మల్గా సమ్మర్ అంటేనే మనకి మ్యాంగోస్ ఎక్కువగా వస్తాయి కదా. సో ఇది ఏ విధంగా తయారు చేస్తారు అనేది కూడా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిక్సీ జార్లో వచ్చేసి మనకి వీళ్ళు ఓన్గా మేక్ చేసిన కోకోనట్ ఐస్ క్రీమ్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేస్తారనమాట. దీంతో పాటు ఇప్పుడు మ్యాంగో యాడ్ చేస్తారండి అందులో.
Yes madam, mango real fruit add చేస్తాం.
ఓకే, టెండర్ కోకోనట్తో చేసిన ఐస్ క్రీమ్తో పాటు ఇప్పుడు మీరు మ్యాంగో యాడ్ చేస్తున్నారు అంతే కదండి. ఇందులో స్వీట్నెస్ కోసం ఏమైనా యాడ్ చేస్తారా లేదంటే డైరెక్ట్ అలానే రియల్ ఫుడ్ చేసేస్తారా?
అంటే కొంతమంది ఎక్కువ స్వీట్ కావాలంటున్నారు, లైట్గా షుగర్ యాడ్ చేస్తాం.
షుగర్,
అండ్ మిల్క్ మేడ్ ఒకటి యాడ్ అవుతుంది, అంటే సిరప్ ఉంటుంది కదా, సో అది ఒకటి యాడ్ అవుతుంది.
మిల్క్ మేడ్. ఓకే, అవును, మిల్క్ మేడ్ కూడా బాగా స్వీట్ ఉంటుందేమో కదండి, లేదా ఫ్లేవర్ కోసం యాడ్?
ఇది మా మమ్మీ వాళ్ళు తయారు చేస్తారండి.
ఓకే ఓకే
స్టోనెడ్ మిల్క్ అంటారు కదా, అంటే మా గేదెలు ఉంటాయి, ఆ మిల్క్ విత్ చక్కెరతో కలిపి చేస్తారు.
చేస్తారా? మనకి మామూలుగా మిల్క్ మేడ్ అనేది బయట షాప్స్లో ఎక్కువగా దొరుకుతుంటుంది కదా.
ఆ మిల్క్ మేడ్ ట్రై చేస్తానండి, బాగా స్వీట్ ఎక్కువ ఉందంటే ఇందులో మా మమ్మీ చక్కగా చేసి ఇంట్లో ఓన్ మేకింగ్ చేస్తారు.
ఓకే, సో చూసారు కదా థిక్ స్మూతీ. ఇందులో వచ్చేసి మనకి కోకోనట్తో చేసిన ఐస్ క్రీమ్ ఏదైతే ఉందో దాన్ని ప్లస్ రియల్ ఫ్రూట్ మ్యాంగోను యాడ్ చేసి చేశారనమాట. ఇందులో షుగర్ కానీ ఇవేమీ కూడా యాడ్ చేయలేదు. అంటే కస్టమర్ స్వీట్గా ఉండాలి అని కోరుకుంటే తప్పితే వీళ్ళు షుగర్ ఎక్కువగా యూస్ చేయరటండి. అండ్ మీరు చూసారు కదా పైన కూడా మనకి టెండర్ కోకోనట్తో చేసిన ఐస్ క్రీమ్ని యాడ్ చేశారు. అలాగే రియల్ ఫ్రూట్ మ్యాంగో పీసెస్ని కూడా యాడ్ చేశారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మరి సమ్మర్లో ఇలా హెల్దీ జ్యూసెస్ని తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఎక్కువగా కోకోనట్తో చేసిన వాటిని ఎక్కువగా యూస్ చేస్తున్నారు కాబట్టి ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచివి, బాడీ కూడా ఈజీగా కూల్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాంటి వాటిని టేస్ట్ చేయాలి అనుకుంటే కనుక వెంకట్ నగర్లో ఉన్న కోకోనట్ పంచ్కి వచ్చేసాయండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.